ఓం మహాగణపతే నమః, ఓం సరస్వత్యై నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం మహామృత్యుంజయాయ నమః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినాల్సిన అవసరమే లేదు. అటువంటి భగవద్గీతని జ్ఞానయజ్ఞము 55వ భాగానికి మీ అందరికీ స్వాగతం, శుభస్వాగతం, సుస్వాగతం. యతంతో యోగినశైనం పశ్యంతాంత్యత్మన్యవస్థితం యతంతోప్యకృతాత్మానో నైనం పశ్యంత చేతసః. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఏం తెలియజేశాడంటేనండి, ఎంతోమంది ఆత్మ సాక్షాత్కారం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, వేదాలు చదువుతారు, జ్ఞాన సముపార్జన చేస్తారు, మంచి మంచి గురువులను ఆశ్రయిస్తారు. అయితే ఇందులో అంతఃకరణ శుద్ధి గలవారు మాత్రమే తమలో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి, ఆత్మస్వరూపుణ్ణి చేరుకోగలుగుతారు, చూడగలుగుతారు. ఎవరికైతే అంతఃకరణ శుద్ధి లేదో వారికి ఆ భగవత్వత్వం అర్థం కాదు. తమలో ఉన్న అంగుళం దూరంలో ఉన్న ఆ ఆత్మారాముడు, ఆ పరంధాముడు, ఆ పరమేశ్వరుని చూడటానికి వారికి అవకాశం లభించదు. ఎందుకంటే వీరిలో జ్ఞానం ఉంటుంది కానీ వివేకం ఉండదు. వేషభాషల యందు ఉన్నటువంటి శ్రద్ధ, జ్ఞాన సముపార్జన యందు భగవత్వత్వాన్ని తెలుసుకుని ఆ భగవంతుని చేరుకోవాలనే జిజ్ఞాస, పట్టుదల ఉండదు. దీన్ని బట్టి మనకి ఏమవుతుంది? పరమాత్మ ఎక్కడ ఉన్నాడు? మనలో ఉన్నాడు. ఎవరు ఆ పరమాత్మని చేరుకోవటానికి ప్రయత్నం చేస్తారు? ఎవరండి? ఎవరు చేస్తారండి? ఆత్మ నిగ్రహణ, అంతఃకరణ శుద్ధి, చిత్తశుద్ధితో ప్రయత్నం చేసిన వారికి భగవంతుని చూసే యోగం కలుగుతుంది. ఎవరికైతే అంతఃకరణ శుద్ధి లేదో వారికి ఆ భాగ్యము లభించదు. గామా విశ్వచ భూతాని ధారయామ్యమోజసా పుష్ణామి చౌషధీ సర్వాః సోమో భూత్వా రసాత్మకః. అర్జున, ఈ భూమిలో ఉన్నటువంటి ఉత్పాదక శక్తిని నేనే ఈ భూమిలో ప్రవేశించి సమస్త జీవకోటికి ఆధారమవుతున్నాను. అలాగే చంద్రుడి ద్వారా ప్రకాశిస్తూ భూమిని సస్యశ్యామలం చేస్తూ ఔషధులను పంచడానికి ఉపయోగపడుతున్నాయి. అంటే ఇక్కడ కేవలం వెలుతురిచ్చినంత మాత్రమే అన్నీ సరిపోదండి. అవి అనుభవించడానికి జీవరాశి ఉండాలి, వాటికి శక్తిని సమకూర్చడానికి ఆహారం ఉండాలి. వీటి అన్నిటికీ కూడా తగిన ఏర్పాట్లని నేనే చేస్తున్నానని చెప్పడం జరిగిందండి. అలాగే మనం అర్థం చేసుకుంటే సూర్యుడు మన ప్రత్యక్ష దైవం. నేటి ఆధునిక శాస్త్రవేత్తలు కూడా సూర్యుడు లేకపోతే భూమి మీద జీవకోటి మనుగడ సాగించడం చాలా కష్టం అని ధృవీకరించడం జరిగిందండి. సో సూర్యుడి ద్వారా వెలుగు, శక్తి, అలాగే చంద్రుడి ద్వారా పంటలు పండటానికి అవసరమైనటువంటి శక్తి మనకి లభిస్తుందని దీని ద్వారా మనం అర్థం చేసుకోవాలండి. అంటే క్లుప్తంగా చెప్పుకోవాలంటే సమస్త ప్రాణికోటికి ఆహారాన్ని నేనే సమకూరుస్తున్నాను, శక్తిని నేనే ఇస్తున్నాను అని చెప్తున్నాడండి. మరింత ముందుకు వెళితే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. కిందటి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడు తాను సస్యములను అన్నింటినీ పోషించుచు జీవులు తినటానికి కావాల్సిన ఆహారాన్ని నేనే సమకూర్చుతున్నానని చెప్పాడు. ఈ శ్లోకంలో ఆ ఆహారము పచనం అవడానికి అంటే అరుగుటకు కావలసిన సిస్టమ్ని అంతా తానే అయి ఉన్నానని చెప్తున్నాడు. అంటే ఈ ఆహారం జీర్ణం అవడానికి కూడా నేనే కారణభూతం అవుతున్నాను. ఎలా అంటే నేను శరీరంలో జఠరాగ్ని అయి ఉన్నాను. ఈ జఠరాగ్ని అంటే ఆహారం కూడా పచనం కావడానికి వేడి కావాలండి. ఆ జఠరాగ్ని, ఆ వేడిని జఠరాగ్ని రూపంలో నేనే అందించి ఈ నాలుగు రకమైన ఆహారములను పచామ్యన్నం చతుర్విధం అంటే నాలుగు విధమైన ఆహారములను కూడా పచనం చేసుకోవడానికి కావలసిన వ్యవస్థను తానై ఉన్నాడు అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఇక్కడ నాలుగు ఆహారాలు అన్నారు కదండి, వీటిని మనం చెప్పుకున్నది ఒకటి భక్ష్యము, భోజ్యము, లేహ్యము, చోష్యము. భక్ష్యము అంటే మనం దంతాలతో కొరికి తిని మింగి దాన్ని జీర్ణం చేసుకునే వ్యవస్థ అన్నమాట. అంటే ఇవి గట్టిగా ఉంటాయండి. రెండోది భోజ్యం అంటే నాలుకచే చప్పరించి మృంగబడు మెత్తటి వస్తువులు, అంటే మనం తినే అన్నం ఇవన్నీ కూడా మెత్తటి పదార్థాలు, పళ్ళు ఇవన్నీ కూడా మెత్తటి పదార్థాల కింద వస్తాయండి. వాటిని లేహ్యం అంటే నాలుగుతో రుచి చూసే పచ్చళ్ళు అంటే పికిల్స్ ఇటువంటివి అన్నమాట అండి. నాలుగోది చోష్యము, నోటిచే జొర్రబడు పాయసము, చారు, పళ్ళ రసాలు ఇవన్నిటిని. ఈ విధమైనటువంటి నాలుగు రకాలైన ఆహారాలని జఠరాగ్ని ద్వారా పచనం చేసుకున్నవాటికి నేనే కారణభూతుడనై ఉన్నాను. ఒకటి, ఆయనే వీటన్నిటికీ సృష్టి చేస్తున్నాడండి. సృష్టిని చేశాడు, వాడి సరైన ఆహారాన్ని సమకూరుస్తున్నాడు. ఆ ఆహారం కనుక వీరు తిని వాటిని అరిగించుకుంటే తప్ప వారి శరీరంలో శక్తి రాదు. కాబట్టి ఆ వ్యవస్థను కూడా తానే ఉన్నాను. ఇంకాస్త విశేషంలోకి వెళ్తే ప్రాణినాం దేహమాశ్రిత అంటే దేహంలో నేనే ఉన్నాను.
ఆ దేహంలో ఎలా ఉన్నాను? జఠరాగ్ని అయి ఉన్నాను. పచామ్యన్నం చతుర్విధం, చతుర్విధమైన ఆహారాన్ని కూడా నేను పచనం చేస్తున్నాను అని మనకు చెప్పడం జరిగిందండి. మనం నిజం మాట్లాడంటే 98.4 మన శరీరంలో ఉండేది ఉష్ణం అదే కదండి, ఎప్పుడూ అలాగే ఉంటుందండి. అది తక్కువ ఉన్నా అది ఎక్కువ ఉన్నా మనలో ప్రాబ్లం వస్తుంది. సో ఇది మెయింటైన్ చేసేవారు ఎవరండి? ఆయనే. అలాగే పూర్వకాలం భోజనం చేసేటప్పుడు గోవిందా గోవిందా అని అనుకుంటూ భోజనం చేసేవారండి. ముందర భోజనం చేసే ముందు దైవ ప్రార్థన చేసి కాస్త నీళ్లు జిమ్మి మంత్రాలు చదువుకుని అప్పుడు భోజనం చేసేవారండి. మనం కూడా 4వ అధ్యాయంలో 24వ శ్లోకం చెప్పాను కదండి. బ్రహ్మార్పణం బ్రహ్మహి బ్రహ్మఘ్నో బ్రాహ్మణావతం బ్రహ్మైవ తేన గంతర్వం బ్రహ్మకర్మ సమాధిన. ఈ శ్లోకాన్ని మీరు కూడా బట్టేవటండి. భోజనం చేసే ముందు కాస్త నీళ్లు తీసుకోండి, ఈ మంత్రం చదవండి, అన్నం మీద జల్లండి, భగవంతుడికి సర్వం కృష్ణార్పణం అని అర్పించండి. అప్పుడు భోజనం చేయండి, అది ప్రసాదం కింద మారుతుంది. అద్భుతం, మహాద్భుతం. ఆచరించి చూడండి. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరక్షాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఈ శ్లోకం ద్వారా చెప్తాండి, ఈ ప్రపంచంలో ఇద్దరే పురుషులు ఉన్నారండి. ఒక ఆయన క్షరుడు, రెండో ఆయన అక్షరుడు. దేహాభిమానం గలవాడు క్షరుడు అంటే ఈ సమస్త ప్రకృతి, ఈ దేహము, ఇవన్నీ కూడా క్షరుడైతే, ఏదైతే మన కూటస్థంలో ఉంటాడో, మనలో ఆత్మస్వరూపంలో ఉంటారో ఆయన్ని అక్షరుడు అని అంటారండి. ఈ శరీరము మనం చూసేవి ఇవన్నీ కూడా జడ పదార్థాలు, ఇవన్నీ నశించేవి. ఇందులో చైతన్యం లేకపోతే జడంగా రూపుమాపుతాయి. అంటే ఈ శరీరంలో జీవం ఉంటే, చైతన్యం ఉంటే శివ, ఆ చైతన్యం లేకపోతే శవం అండి. అర్థమైంది కదండి? ఈ క్షరుడికి ఈ అక్షరుడికి ఈ రెండింటికి కూడా జీవశక్తిని ప్రసాదించేది ఆ చైతన్య స్వరూపుడైన పరమాత్మ స్వరూపుడే, ఆ పరమాత్మే. ఈ రెండింటికి కూడా వదిలే శక్తిని ఇచ్చేది ఆ విశ్వ చైతన్యము. దీన్నే మనం భగవంతుడని, పరమాత్ముడని, పరంధాముడని అంటూ ఉంటామండి. ఉత్తమ పురుషస్త్వన్యా పరమాత్మేత్యుదాహృత యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. ఎవరైతే మూడు లోకాలలో చైతన్య రూపుడిగా ప్రవేశించి ఆ మూడు లోకాల అంతటా వ్యాపించి లోకములను భరిస్తున్నాడో అటువంటి అవ్యయుడు, సకల జగత్తుకు ఈశ్వరుడు, క్షర అక్షరుల కంటే వేరైన వాడే. ఆ వేరైన వాడిని నేనే, నన్ను పురుషోత్తముడు అని పిలుస్తుంటారు అని చెప్పి ఈ శ్లోకంలో చెప్పడైంది. అంటే క్షరము అక్షరుడు కంటే వేరైన వాడు ఆయనే భగవంతుడు, పరంధాముడు, పరమాత్ముడు. యస్మాక్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః ఆత్మోస్మి లోకే వేదే చ ప్రతితః పురుషోత్తమః. క్షరపురుషుడి కంటే అతీతుడు, అక్షర పురుషుడి కంటే ఉత్తముడు అయినందువలన ఈ మూడు లోకములను వేదములలోనూ పురుషోత్తముడిగా నేను ప్రసిద్ధి చెందాను. అంటే మూడు లోకములలో ఉన్న బుద్ధిమంతులు వేదములు అధ్యయనం చేసి జ్ఞానం ఆర్జించిన జ్ఞానులు నన్ను పురుషోత్తముడిగా అంటారు. ఇక్కడ ఈ విషయం అండి మనం వివరంగా చెప్పుకోవాలంటే, నేను అంటే కృష్ణుడు కాదండి. కృష్ణుడు కూడా క్షరమైన శరీరమే, కానీ కృష్ణులో ఉన్నటువంటి చైతన్యము పురుషోత్తమ స్వరూపము. మనలో కూడా ఆత్మరూపంలో పరమాత్మ ఉన్నాడండి. ఆ విషయం మనకు తెలియదు, కృష్ణుడికి తెలుసు. ఇది తేడా అండి. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఎవరైతే జ్ఞానవంతుడైన నన్ను పురుషోత్తమును తెలుసుకున్నాడో అతడు సమస్తమును తెలుసుకున్నవాడు. అతడికి తెలియాల్సిందంటూ ఏమీ ఉండదు. అతడు నన్ను నిర్మలమైన భక్తి చిత్తశుద్ధితో ఏకాగ్ర బుద్ధితో నిరంతరము నన్ను పరమాత్మునిగా భావించి పూజిస్తూ ఉంటాడు. నన్ను పూర్తిగా తెలుసుకున్నవాడై ఉంటాడు. ఇక్కడ పదప్రయోగంలో ఒక విచిత్రమైన పదప్రయోగం జరిగిందండి. అసమ్మూఢ. మూఢ అంటే మనకు తెలుసు మూర్ఖుడు, మూఢుడు అని. ఆయన ఎవరి మాట విండు, తనకు చెప్పిందే తనకు తోచిందే చేస్తాడు, అన్నీ అసంబద్ధమైన పనులే చేస్తాడు, అందరికీ ఎదురు తిరుగుతాడు, అందరితో దెబ్బలాడతాడు, విషయం ఏమీ తెలియదు. అందుచే ఆయన్ని మూర్ఖుడు అన్నారండి. అయితే ఇక్కడ పదప్రయోగంలో వ్యాసుల వారు అసమ్మూఢ అని రాశాడు. సమ్మూఢ అంటే మూర్ఖుల్లో మూర్ఖాతి మూర్ఖుడు అనమాట అండి. ఇక్కడ అసమ్మూఢుడు అంటే మంచివాడు అని అర్థం. ఇక్కడ ఆ చేర్చారండి, మూఢుడు కాదు, అసమ్మూఢుడు అంటే జ్ఞానం కలవాడు, అన్నీ తెలిసినవాడు, అన్నీ చదువుకున్నవాడు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలండి. అటువంటి వాడు నిరంతరము నన్నే తలుస్తూ నన్నే కొలుస్తూ నేను పరమాత్మ స్వరూపుడునని తెలుసుకున్నవాడు అయి ఉంటాడు. ఇదండి పదప్రయోగం. ముందు ఏ ఏ క్వాలిటీస్ మనలో ఉండకూడదో వాటిని అన్నింటినీ చెప్పి తర్వాత ఏ క్వాలిటీ ద్వారా ఇవన్నీ తెలుసుకోగలుగుతాడో చెప్పడం జరిగిందండి. ఇది వ్యాసుల వారి విశిష్టత. మనం కూడా ఈ స్థితికి రావాలంటే క్షరము, అక్షరము, పరమాత్మ వీటి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలండి. ఒక రోజుతో వచ్చే కాదు, ఇది నిరంతర కృషితో మాత్రమే లభించేదని తెలుసుకోగలరు. ఈ అధ్యాయంలో ఆఖరి శ్లోకం అండి. మరి ముందుకు వెళ్దామా? ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయా నఘ ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. అర్జున, ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ శాస్త్రము, ఈ విషయ పరిజ్ఞానము ఇదంతా కూడా రహస్యమైనది. నీకు నేను నీ మీద ఉన్న వాత్సల్యంతో, అభిమానంతో నీకు పూర్తిగా వివరించి చెప్పడం జరిగినది. ఈ శాస్త్రంలో చెప్పిన విషయాలను నీవు అర్థం చేసుకుని, ఆకలింపులు చేసుకుని ప్రవర్తించు, నీకు జ్ఞానం లభిస్తుంది. సమస్త కార్యాలను కూడా నీవు కృతకృత్యుడవు అవుతావు అని శ్రీకృష్ణ పరమాత్ముడు అంతిమంగా ఈ అధ్యాయంలో అర్జునుడికి చెప్పడం జరిగిందండి. ఆయన పదప్రయోగంలో ఇది గుహ్యతమైనది అంటే రహస్యమైన జ్ఞానాన్ని నీకు నేను బోధించాను. మరి అర్జునుడు దానికి అర్హత ఉందా అంటే అనఘా అని సంబోధించడం జరిగింది. అంటే పాపరహితమైన వాడా, అందుకే ఆయనకి ఆ అర్హత లభించింది. కాబట్టి నేను నీకు ఈ విషయాలన్నీ నీకు చెప్పడం జరిగింది. వీటిని చక్కగా ఆకలింపు చేసుకుని జ్ఞాన సముపార్జన చేసి జీవితంలో కృత్యుడు కావడానికి ప్రయత్నం చేయి. ఈ గీతను విన్నందువల్ల, అర్థం చేసుకున్నందువల్ల ఆత్మ, పరమాత్మ ఈ విషయం యొక్క పరిజ్ఞానం లభిస్తుంది. ఏ విధంగా పరమాత్మను చేరుకోవాలో అర్థమవుతుంది. ప్రియమైన ఆత్మబంధువులారా, ఇక్కడితో మహాద్భుతమైనటువంటి Purushottamprapthiyogam అనేటువంటి అధ్యాయము సమాప్తం అయిందండి. నిజానికి భగవద్గీత యొక్క జ్ఞానబోధ అంతా ఇక్కడితో సమాప్తం అవుతుంది. కానీ మరిన్ని విషయాలు, అద్భుతమైన విషయాలు శ్రీకృష్ణుడు అర్జునుడికి 16, 17, 18 అధ్యాయాల్లో చెప్పడం జరిగింది. మరి వాటిని కూడా మనం ఫ్యూచర్లో తప్పకుండా విందామండి. సమయాభావం వల్ల ఈరోజు ఈ ఎపిసోడ్ని ఇక్కడ ముగించడం జరుగుతుంది. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం. ఓం తత్సత్.